గంగాహారతికి స్వాగతం. గంగమ్మ అవతారంలో ఉన్న జగన్మాతను దర్శించుకోవడానికి ఇంద్ర అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, బ్రహ్మ, విష్ణు, శివుడు, వాళ్ళ వాహనాలు, వీళ్ళందరూ గంధర్వులు, యక్షులు, కిన్నెలు, కింపురుషులు అందరూ కూడా వచ్చి ఆ గంగమ్మని దర్శించుకోవడానికి వస్తారన్నమాట. జగన్మాతని వర్ణిస్తూనే ప్రార్థిస్తూ ఆ అమ్మవారిని కొనియాడుతూ ఉంటారన్నమాట. మనము ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఇక్కడ జరిగే గంగాహారతిలో కూడా ఇందాక మనం అనుకున్న దేవాది దేవతలు, నవగ్రహాలు, ఆది దేవతలు అందరూ కూడా, అష్ట దిక్పాలకులు, సూర్యుడు, చంద్రుడు అందరూ ఆ హారతిని చూడడానికే వస్తారు అని ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఆ గంటన్నర 2 గంటల ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు అందరూ కూడా కొంచెం కూడా ఆలోచనలు ఎటువైపు కూడా వెళ్ళకుండా, వాళ్ళు అక్కడ ఇక్కడ దిక్కులు చూడకుండా ఒక్కటే వైపు కూర్చొని అంతా ఒక కంట్రోల్లో ఉన్నట్టుగా అలా జరుగుతూనే ఉంటది. అది అలా జరగడానికి కారణం ఏంటి అంటే అక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన దేవీ దేవతలు అందరి అనుగ్రహం ఉంటుంది కాబట్టి అక్కడ మనుషులు, జనాలు కూడా అంతే తన్మయత్వంతో, భక్తితో, ప్రేమతో అలా కూర్చుని పోయి అలా వీక్షిస్తూనే ఉంటారు ఆ కార్యక్రమాన్ని. అంతమంది జనాల్లో కూడా ఎలాంటి తొక్కిసలాటని, ప్రమాదం, విసుక్కోవడం, జనాలు తిట్టుకోవడం, లేకపోతే ఓపిక లేక నీరసంతో, ఫ్రస్ట్రేషన్తో అలాంటి ఎలాగ లేకుండా మనుషులు ఇలా చేతులు కట్టుకోను కొంతమంది, లేకపోతే ఇలా దండం పెట్టుకొని కొంతమంది వినయపూర్వకంగా గౌరవంగా అందరూ అమ్మవారిని ఇక్కడే ఫిజికల్ రూపంలో ఉందేమో అన్నట్టుగానే వాళ్ళు వీక్షిస్తూనే ఉన్నారు. ఇకపోతే ఈ హారతి ఇచ్చిన సంస్థ సంబంధించిన వాళ్ళు ఎవరైతే పూజారులు ఉంటారో వాళ్ళు ఎంతసేపు వాళ్ళ మైండ్ మొత్తం ఒక్కటే, ఆ 2 గంటలైనా సరే స్టేబుల్ గా ఉంటుంది వాళ్ళకి. తర్వాత వాళ్ళ అమ్మవారికి హారతి ఇస్తున్నంతసేపు భూమి, ఆకాశము, చుట్టూ ఉన్న అష్టదిక్పాలకులకి అందరికీ ఇస్తారు వాళ్ళు హారతి ఇస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకా 2-3 వెరైటీస్లలో హారతి ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. నడుస్తున్నంతసేపు వాళ్ళు వాళ్ళ జనాలందరికీ అనుగ్రహం అందాలి అన్న తాపత్రయం ఒకటి వాళ్ళకి, మళ్ళీ ఆ జగన్మాతని మేము హారతి ఇచ్చి ఆ పూజించే అనుగ్రహం అలాంటి అవకాశం వచ్చింది అని చెప్పి చాలా భక్తితో వినయంగా వాళ్ళు అవన్నీ చేస్తూ ఉంటుంటే భగవంతుడు తలుచుకుంటే ఈ సృష్టిలో ఎవరినైనా జ్ఞానవంతులను చేయగలుగుతాడు కదా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషికి, నార్మల్ మనుషులకి ఒక సబ్జెక్ట్ నేర్పడం అంత ఈజీ కాదు. పోయి అమ్మవారికి హారతి ఇవ్వడం అంటే మనము మనుషులం నిమిత్తం మాత్రం, అక్కడ ఇస్తుంది మనం కాదు, మన రూపంలో ఉన్న దేవతలే మనలో ఉండే దైవమే ఇస్తుంది ఏమో అన్న ఫీలింగ్ మనకి అర్థమైపోతూ ఉంటుంది. అక్కడ ఉన్నంతసేపు అందరికీ ఆకలి కానీ, దప్పిగా కానీ, బాధ కానీ ఇంకా ఏమి గుర్తుకు రావు. ఆ ప్రాసెస్ అలా జరిగిపోతూనే ఉంటుంది.
అంటే మనము నీళ్ళే కదా అని నీళ్ళల్లో దిగడము, ఆడుకోవడము, యూరిన్ పోయడము, ఉమ్మేయడము, షాంపూలు వేయడము ఏవో చేస్తాం అజ్ఞానంతో. అంటే మనకు ఉంటే అవన్నీ చేయకూడదని అనిపిస్తుంది, కానీ ఆ టైంకి అలాగ మనల్ని మనం మర్చిపోయి మనకు తెలియకుండానే తప్పులు ఏవో చేసేస్తూ ఉంటాం మనం. కానీ అవన్నీ ఇప్పుడు అమ్మవారు అని తెలిసిందంటే ఎవరు చేస్తారు కదా, ఎవరు చేయరు. అంటే మన భారతదేశంని ఫారినర్స్ విపరీతంగా ఆరాధించడము, ఒక్కసారి ఫారిన్ లో వాళ్ళు మన భారతదేశంలో పుట్టిన వాళ్ళకి పుట్టడం చాలా మహాభాగ్యం అని అనుకుంటారు. ఎందుకు అంటే మన దేశంలో నీటిని దేవతగా భావించి హారతులు ఇచ్చి పూజలు చేసి ఆ అమ్మవారిగా ఆరాధిస్తూ దండం పెట్టుకుంటూ ఉంటాం కదా, అది ఫారినర్స్ కి చాలా గొప్పగా అనిపిస్తుంది అలాంటివన్నీ. సో అంటే మనం కూడా ఇవన్నీ అర్థం చేసుకోవాలి బయటకు వచ్చినప్పుడు. ఏంటి అసలు ఏ దేంట్లో విశిష్టత ఉంది, ఈ విశిష్టకి కారణాలు ఏంటి, మనము ఒక పౌరుడిగా ఈ భారతదేశంలో మనం చేయకూడనివి ఏంటి, చేయాల్సినవి ఏంటి, మనకున్న బాధ్యతలు ఏంటి, మనం ఏమేమి చేయకూడదు, ఇవన్నీ కూడా నిరంతరము మనం మైండ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటూ జ్ఞానంతో ముందుకు వెళ్తూ ఉంటే ఎలాంటి అనుగ్రహమైనా కూడా మానవులకే సాధ్యము అని అనిపిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం మరొక ఎపిసోడ్ లో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాము. ఇంకొకటి లాస్ట్ గా ఆఖరిగా నేను చెప్పాలనుకుంది ఒకటి ఏంటంటే, ఎవరికైనా వీలైతే ఇలాంటి గంగా అమ్మ హారతులు ఎక్కడ జరిగినా, ఇక్కడనే కాదు నీళ్ళు ఎక్కడైనా గంగమ్మనే కదా, గోదావరి హారతి కానీ, కృష్ణానది పుష్కరాలు వచ్చినప్పుడు హారతులు కానీ, కాశీ విశ్వేశ్వరనాథుడి దగ్గర ఉన్న గంగమ్మ హారతి కానీ, రిషికేశ్లో గంగమ్మ, హరిద్వార్లో గంగమ్మ, ఇలాంటి ఎక్కడ ఈ గంగమ్మకి హారతులు జరిగినాయి అంటే మహాభాగ్యం కింద భావించి ఆ హారతిని వీక్షించి తన్మయత్వంతో భక్తితో అదే టైంలో అందరం కూడా అంటే వాళ్ళ ఆవాహనం చేసుకొని అమ్మవారిని పిలిచి ఆహ్వానించి ఇస్తారు కదా, అదే టైంలో మనం కూడా వాళ్ళతో పాటు పాల్గొని దానికి సంబంధించిన ఆ భక్తి పూర్వకంగా వినయపూర్వకంగా మనం ఉండగలిగితే ఆ మహాభాగ్యము అందరికీ దొరుకుతుందని నేను నమ్ముతున్నాను. మీకు కూడా తెలియజేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంతవరకు సెలవు, మళ్ళీ కలుద్దాం మనం. హారతి డే 1 ఒకటి, డే 2 ఒకటి అని జరుగుతుంది. హారతి డే 1 ఒకటి, డే 2 మరొకటి.
हे नाथ नारायण वासुदेव, गोविंद हरे।
ఈడేందో డ్యాన్స్ చేస్తుండు. అయిపోయింది, రికార్డ్ అవుతుంది. మేడం.
వీడిని కొంచెం హారతి అంటే ఫోకస్ గా చూడమని షూట్ చేస్తుంటే వాడు చూడలేడు కదా.
ఇందులోనా మేడం? అర్థం కాలే మేడం. చెప్పండి. కళ్ళతో చూడమంటున్నారా?
బబ్లు చూడమని, వాడు చూడలేడు కదా ఒకసారి షూట్ చేస్తుంటే చూడలేడు కదా.
సరే మేడం. బబ్లు హారతంట చూడు నువ్వు తీసేసి. అర్థమవుతుంది లేరా, లాస్ట్ టైం చూసా లేరా నేను. ఓ
ఏంది
చేతులు ఇరిగిపోయేలా ఉన్నాయి బ్రో నాయి.
చేతులా?
బ్యాగ్ ఉందా?
ఉంది ఉంది ఉంది.
బబ్లు నా ఫోన్లో తీరా. నేను ఆల్రెడీ కొన్ని సెట్టింగ్స్ చేసి పెట్టా.